ఐక్యమత్యంతో పనిచేస్తే విజయం మనదేనని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య అన్నారు. ఖమ్మం జిల్లా పెద్ద కోరుకొండి, వెన్నవల్లి పలు గ్రామాల్లో సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థుల్ని ఆయా గ్రామాల వార్డు సభ్యుల్ని గెలిపించారని అన్నారు. అధికార పార్టీ నాయకులు బెదిరింపులకు పాల్పడుతూ దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆడబిడ్డలకు సారే ఇచ్చి కళ్యాణ లక్ష్మి పథకాన్ని అందించామని అన్నారు. తులం బంగారం వాగ్దానం చేసిన ప్రభుత్వం తులం బంగారం ఏమైందో చెప్పాలని ఆయన విమర్శించారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించి బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కట్టా అజయ్ కుమార్, మచ్చ హనుమంతరావు, నున్న నాగార్జున, మాజీ ఎంపీటీసీ కె చిట్టిబాబు, జె వెంకటేశ్వరరావు, మచ్చ రామారావు, మాజీ ఎంపీటీసీ ఉప్పు సుబ్బారావు, మాజీ ఉప సర్పంచ్ ఖమ్మంపాటి చెన్నయ్య, మత్తి సత్యంలో పాల్గొన్నారు.
17వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. సిపిఎం పార్టీ బలపరిచిన మన పార్టీ అభ్యర్థి మచ్చా పద్మావతి గారు కత్తెర గుర్తు మీద వారిని గెలిపించమని మీ అందరినీ ప్రార్థించేందుకు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. గ్రామ ప్రశాంతత వాతావరణం కోసం ఒక మంచి కుటుంబం నుంచి అభ్యర్థిగా మన పెదకోరుకొండలో పెట్టడం జరిగింది. పద్మావతి గారిని కత్తెర గుర్తు మీద పెట్టడం జరిగింది. సరే, అటు ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో మనకు ఓటు వేసిన ఓట్లు మనం వస్తే మనం విజయం ఖాయం. ఇక్కడ మన విజయాన్ని ఎవరు ఆపలేరు. మనకు కొత్తగా అందుకనే సరే ప్రభుత్వం ఏం చేసింది, ఏం చెప్పింది, ఏం జరుగుతున్నాయో మీ అందరికీ తెలుసు. కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం, అమ్మాయి పుడితే కేసీఆర్ కిట్టు, నేను కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు ఇంటికి చీర పంపించి అమ్మాయిల్ని గౌరవించటం. కానీ వాళ్ళు మాయమాటలు చెప్పి తులం బంగారం ఇస్తారని చెప్పి ఆ రోజు ఓట్లు తీసుకుని మహిళలతో ఇప్పుడు వచ్చినాక అసలు ఆ కళ్యాణ లక్ష్మి పథకమే సక్రమంగా రావట్లేదు, తులం బంగారం హామీ ఏమైందో తెలియదు. వ్యవసాయ కూలీలకు మేము డబ్బులు ఇస్తామని చెప్పారు, వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ పెంచుతామని చెప్పారు, అది పెంచలే. ఇవాళ ఏదో బెదిరింపు రాజకీయాలు పాల్పడుతూ మాకు ఓటేస్తేనే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని చెప్పి దిగజారి స్థాయిని మర్చిపోయి ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధంగా రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతున్నారు. మనం రెచ్చగొట్టుడు విధానం మనం ఎప్పుడు చేయలే, బెదిరింపు రాజకీయాలకు మనం ఎప్పుడు పాల్పడలే. మనం ప్రశాంత వాతావరణంలో గ్రామాలు ఉండాలి, ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులందరికీ అందాలి, రాజకీయ జోక్యం లేకుండా అని చెప్పి మనం 15 సంవత్సరాలు ఆ విధంగా పనిచేసినాం. చేయబట్టే కళ్యాణ లక్ష్మి కూడా రాజకీయ జోక్యం లేదు. ఆ రోజు వచ్చిన రేషన్ కార్డ్స్ కానీ, బియ్యం కానీ, లేదు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఏ పథకమైనా కూడా లబ్ధిదారులకు ఎవరు అర్హత కలిగిందో వాళ్ళకే నేరుగా ఇవ్వటం జరిగింది. ఇవాళ అట్లా కాదు, మాకు ఓటు అయిపోతే ఇవ్వమని బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతూ కుట్రలు చేసినా కూడా మొదటి దశ, రెండో దశ పోలింగ్లో కూడా మనం కూడా అధికార పార్టీకి ధీటుగా మన జిల్లాలో కానీ రాష్ట్రంలో అభ్యర్థిని గెలిపించుకోవడం జరిగింది. మూడో విడత కూడా అదే రకమైన పరిస్థితి వస్తుంది. తప్పకుండా వాళ్ళిద్దరు అభ్యర్థులు ఉన్నారు, అది గమనించుకొని మనందరం కూడా ఐకమత్యంతో పనిచేసి కత్తెర గుర్తు మీద పద్మావతి గారిని గెలిపించడంతో పాటుగా ఎవరైతే వార్డు మెంబర్ అభ్యర్థులు ఉన్నారో ఆ ప్యానల్ మొత్తాన్ని కూడా, ఎందుకంటే వార్డు గుర్తు ఒకటి చెప్తే కన్ఫ్యూజ్ అయింది, మనకు వచ్చిన ఆపోజిట్ వాళ్ళకు కూడా వస్తాయి కాబట్టి వార్డు గుర్తులు మనం ఏ వార్డుకు ఆ వార్డు చెప్పుకోవాలి. ఆ వార్డు అభ్యర్థులను కూడా గెలిపించి మనం మెయిన్గా సర్పంచ్ అభ్యర్థి పద్మావతి గారి కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేయటం కాదు, వేయించి రేపు 5 వరకు ఊరంతా తిరగాలి. ఎల్లుండి కూడా సైలెంట్గా తిరిగి 17వ తారీఖు మన ఓటు.